Praise Lord. క్రీస్తునందు పేరు మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన ప్రతి విషయాన్ని, ప్రవచనాల్ని ఈ ఛానల్ ద్వారా వెల్లడి చేయడం జరుగుతుంది. సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థించాలనే కాంక్షతో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క పరిచర్యలో అందరు ప్రార్థిస్తున్నారని ప్రభుకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి జనవరి మాసం 18న శనివారం దినమున ప్రార్థనా సమయంలో దేవుడు మరి గుంటూరు జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్ర ప్యారిస్గా పిలువబడుతున్నటువంటి తెనాలి పట్టణ ప్రాంత క్షేమం కోసం దేవుడు ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. తెనాలి యొక్క ప్రాంత పట్టణ క్షేమం కోసము, ప్రజల యొక్క నెమ్మది కోసము అందరు ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మేము క్షేమముగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తమై ఆయా సమయాల్లో మీ ఆత్మ సహాయం ద్వారా అనేక విషయాలు మీరు తెలియజేస్తా ఉన్నారు. ఈ దినమున ఆంధ్ర రాష్ట్రంలో ప్రముఖ పట్టణమైనటువంటి ఆంధ్ర ప్యారిస్గా పిలువబడుతున్న తెనాలి పట్టణం ప్రాంతం యొక్క ఆయా క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. ఆ పట్టణ ఆ ప్రాంతానికి పొంచి ఉన్నటువంటి కీడు నష్టము నుంచి, వ్యతిరేకతల నుంచి, ప్రకృతి వైపరీత్యముల నుండి అయా తండ్రి ప్రజల మధ్య ఉన్నటువంటి నెమ్మది దయచేయండి నాయన. పొంచి ఉన్న ప్రతి ప్రమాదాల నుంచి కాపాడి పట్టణానికి, అందులో ఉన్న ప్రజానీకానికి, అధికారులకి నాయన ప్రజలందరికీ నెమ్మది సుభిక్షాన్ని దయచేయమని, దుష్టుడు ఏ రూపంలో కీడుని తలపెట్టదలుచున్నాడో ఆ కీడంతా మీరు అణిచివేయమని మా కావలి కోట సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారి నామం పెట్టి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you all.
పూర్ణ బలముతో నిన్ను ప్రేమిస్తున్నా.